Channel, this is Rekha. Right, big breaking news చూస్తున్నాం. khammam లో ponguleti srinivas reddy పైన జనం తిరగబడ్డరు. మొత్తం మీద congress మోసంపై ఆ khammam ప్రజలు, గిరిజన మహిళలు నిలదీసిండ్రు. మొత్తం మీద ఏదైతే ఈ భోగి సందర్భంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపకాలు అని చెప్పేసి ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి పోయిండు మంత్రి ponguleti srinivas reddy. ponguleti srinivas reddy మీదకి జనం తిరుగుబాటు లేవనెత్తిండ్రు. congress కార్యకర్తలకే ఇండ్లు ఇచ్చిండ్రు. మొదట అర్హులుగా గుర్తించి తర్వాత మమ్మల్ని అనర్హులుగా చెప్తా ఉన్నారు. congress కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇండ్లు ఇచ్చిండ్రు అని చెప్పేసి గిరిజన మహిళలు ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. ఒక్కసారి అక్కడున్న ప్రజలంతా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని చుట్టుముట్టిండ్రు. పాపం ఏం చెప్పాలనో అర్థం కాక దిక్కుజోచని స్థితిలో విచక్షణ కోల్పోయి ponguleti srinivas reddy ఉన్న congress కార్యకర్తలు మళ్ళా తిరిగి ఆ ప్రజల పైన మాట్లాడిండ్రనే అంశాలైతే బయటకు వస్తా ఉన్నాయి. రైట్, విజువల్స్ లో చూస్తా ఉన్నాం. ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అసలైన అర్హులకు కాకుండా congress కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇస్తామని చెప్పేసి ముందుగాల అర్హుల ఎంపిక అని చెప్పేసి ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కొత్తగా కట్టింది ఎక్కడా లేదు. కేసీఆర్ హయాంలో కట్టిన ఇండ్లకే, ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకే వాళ్ళు మూడు రంగుల కలర్లు వేసుకుంటా ఇవి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాదాపు ఆ విజువల్స్ లో కనబడుతున్న ఇండ్లు కూడా ఆ ఇందిరమ్మ గైడ్ లైన్స్ ప్రకారం నిర్మించబడినవి కాదు, అది బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన ఇండ్లు. వాటికే చాలా జాగాలలో మనం చూస్తా ఉన్నాం, వాటికే మూడు రంగులు వేసి congress కలర్లు వేసి ఇవి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ హయాంలో పంచిపెడుతున్నారు కాబట్టి అవి మేమే కట్టినాం, మేమే పునాదులు తీసినాం అని చెప్పేసి వాళ్ళు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎవరి హయాంలో కట్టినరో telangana ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. కాకపోతే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ పథకంలో ponguleti srinivas reddy సొంత ఇలాకా khammam ప్రజలే తిరుగుబాటు లేవనెత్తిండ్రు. మొత్తం మీద కూసుమంచి దుబ్బతండ ఆ తండా ప్రజలు, ఆ గ్రామ ప్రజలు తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఏం చెప్పాలనో తెలవక ponguleti srinivas reddy మొహం చాటేసిందనే ముచ్చటైతే ఇక్కడ తెలుస్తా ఉన్నది. ఈ 26 తారీఖు నుంచి సంక్రాంతి తర్వాత ఇందిరమ్మ ఇండ్లు వచ్చేస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చేస్తున్నాయి, ఇగో గైడ్ లైన్స్ ఇవే, ఇది విధి విధానాలు ఇవే అని చెప్పేసి కొన్ని సంస్థలు గొప్పగా చాటింపేస్తున్నాయి. కానీ అసలు వాస్తవం మాత్రం ఇట్లనే ఉన్నది. గతంలో ఒక ఎమ్మెల్యే, congress కు సంబంధించిన ఎమ్మెల్యే కూడా ఒక ముచ్చట మాట్లాడిండు, అదే నిజమని చెప్పేసి ఇక్కడ khammam లో అయినా ఈ దుబ్బతండాలో అయిన అంశాన్ని బట్టి చూస్తా ఉంటే తెలుస్తా ఉన్నది. గతంలో congress ఎమ్మెల్యే ఏం మాట్లాడిందంటే congress నాయకులకే, congress కార్యకర్తలకే పథకాలు, congress కార్యకర్తలకే ప్రభుత్వం నుంచి అందే పథకాలు వస్తాయి, ఇంకా మిగతా వారికి రావు, congress కార్యకర్తలకే జాబులు ఇచ్చే ప్రయత్నం చేస్తాం, congress కార్యకర్తలకే ప్రభుత్వం నుంచి అన్ని పథకాలు అందేటట్టు చేస్తామని చెప్పేసి మాట్లాడిండు గతంలో ఒక congress ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే మనందరికీ తెలుసు. మొత్తం మీద ponguleti srinivas reddy మీద తిరుగుబాటు లేవనెత్తిండ్రు. ఇది congress లో ఒక ponguleti srinivas reddy మీద మాత్రమే కాదు తిరుగుబాటు, ఎవరి ప్రజలకు పోయినా కూడా congress మోసం మీద ప్రశ్నిస్తా ఉన్నారు. గల్లా బట్టి బజార్ల నిలబెట్టి ప్రశ్నించేంత పనిచేస్తా ఉన్నారు ప్రజలు. మొత్తం మీద చూస్తా ఉన్నాం, విజువల్స్ లో చూస్తే మనకు అర్థమవుతుంది. మహిళల ఆవేదన కూడా మనకు కనబడతా ఉన్నది. మహిళలు కూడా తీవ్రమైన ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏంటంటే గతంలో అర్హులుగా గుర్తించారు, ఇప్పుడు మాత్రం డబుల్ బెడ్రూమ్ ఇల్లు congress కార్యకర్తలకే ఇచ్చుకుంటా ఉన్నారు, మమ్మల్ని అనర్హులుగా గుర్తిస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఏం చేయాలనో పాలుపోక, ఏం చేయాలనో అర్థం కాక ponguleti srinivas reddy వెనుదిరిగిండు. మొత్తం మీద చూడొచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి గడ్డు కాలం నడుస్తా ఉందని చెప్పుకోవాలి. మొత్తం మీద నిన్న కారుకు సంబంధించిన 2 టైర్లు పేలినాయి, పెద్ద ప్రమాదం తప్పింది. మళ్ళా ఇయ్యాల జనాల్లో తిరుగుదామనుకుంటే జనాల నుంచి పెద్ద తిరుగుబాటు లేవనెత్తిండ్రు జనాలు. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mirror TV శనార్థి.
ఇస్తా అంటే మేము కూడా ల్యాండ్ పోయింది కాబట్టి ఇస్తారేమో అనుకున్నాం. ఫస్ట్ లిస్ట్ తయారు చేసిర్రు. మళ్ళీ ఇప్పుడేమో ఈఆర్ గారు వచ్చి అందరికి సెకండ్ లిస్ట్ లో తయారు చేసిర్రు.
సెకండ్ లిస్ట్ కూడా
అందులో మా పేరు వచ్చింది.
ఎంఆర్ఆవు గిదోజన సర్వే.
అందులో మా పేరు వచ్చినాక ఇల్లు రాత్రి రాత్రి రాత్రే మార్చుకుంటే ఎట్లా సార్? మా పరిస్థితి ఏంది చెప్పండి మీరే.
పాత లిస్టు పోయింది, కొత్త లిస్టు రాత్రినే తయారు చేసిర్రు సార్.
పాత లిస్ట్ మా పాత లిస్ట్ లో మా పేరు ఉంది ఆల్రెడీ.
నాదే ఇల్లుకి ఫస్ట్ లిస్టు నాదే, అసలు లేకుండా రాలే. నా పేరు అమ్రి, దుబ్బతండ
జగదర్ కానీ కాదు, ఒక నిమిషం ఆగు.
సార్. దుబ్బతండ మాకు ఇల్లు వచ్చింది. సర్వే చేసిర్రు, 2 సార్లు వచ్చిర్రు, సర్వే చేసిర్రు. ఇంట్లో నలుగురు ఉన్నారు, ఒక ఇల్లు వస్తుందని రాసుకుని పోయిర్రు. ఫస్ట్ లిస్టు నాదే, అమ్రి అని పెట్టిర్రు. ఫస్ట్ లిస్టు నాదే, ఇల్లు వచ్చింది నాది. రెండోసారి మూడోసారి కూడా వచ్చింది. ఇప్పుడు రాత్రినే చెడగొట్టి కొత్త లిస్టు తయారు చేసిర్రు. మాకు ఇల్లు లేదంటుర్రు.
మీకు ఇల్లు రాలే, ఇల్లు ఇచ్చేది అంటున్నారు.
రాలే ఇల్లు నీకు లేదన్నారు. అప్పుడు ఎట్లా ఉంటది మాకు? సరే చేసి ఉన్నది ఇల్లు అనే ఫస్ట్ చెప్పిర్రు.
అందుకనే పాత లిస్టులు చూసి సార్ ఈ అన్ని ఎవరెవరికి వచ్చినాయో వాళ్ళకి చూసి మళ్ళీ చేసి చెప్పాలి. కానీ కొత్త లిస్టు ఇస్తే పాత లిస్టులు పేరు లేవు అంతే.
మా పేరు లేకుండా చేసిర్రు రాత్రినే.
కొత్త లిస్టులు తయారు చేసుకున్నారు వాళ్ళు.
మరి భూమి ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, లేని వాళ్ళకి వద్దని మార్చినాలే. మీకు భూమి మీ స్వాధీనం మీకు ఉన్నది కదా, మీది పోతే చెప్పండి.
ఒక ఇంట్లోనే ఈ రెండు.
ఒకవేళ మీది ఉంది కదా, మీది ఉంది కాబట్టి మాట్లాడే ఛాన్స్ లేదు.
మాది పోయింది.
లేని వాళ్ళకి పోట్లాడుతున్నారు, అందు గురించి మార్చి పెట్టి.